Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ గురించి తెలుసుకుందాం. అంటే కృత్రిమ మేధ మీద కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక మిషన్ పథకాన్ని గురించి చర్చించుకుందాం. సో భారత ప్రభుత్వం 2024 2029 మధ్యలో అమలు చేసే ఉద్దేశంతో ఈ ఇండియా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ని తీసుకురావడం జరిగింది. దీనికి ప్రభుత్వం కేటాయించిన కేటాయింపులు 10,700 కోట్లు. అలానే మనకు భారతదేశంలో సమ్మిళిత వృద్ధి, సమ్మిళిత అభివృద్ధిని సాధించడానికి కృత్రిమ మేధ ఎంతో ఉపయోగపడుతుందని ఒక అంచనా. అలానే మనకు నరేంద్ర మోడీ చెప్పినట్లు 2047 నాటికి భారతదేశం ఒక అభివృద్ధి చెందిన దేశంగా అవ్వాలి అంటే భారత ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం ఉన్న 4.1 ట్రిలియన్ యుఎస్ డాలర్స్ నుంచి 30 ట్రిలియన్ యుఎస్ డాలర్స్కి చేరుకోవాల్సిన అవసరం ఉంది. అలానే భారతదేశంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ప్రస్తుతం 1800 డాలర్లు ఉంది. దీన్ని దాదాపుగా 14,500 అమెరికన్ డాలర్స్కి పెంచాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ జరగాలి అంటే మనకు భారతదేశంలో కృత్రిమ మేధ ఎంతో ఉపయోగపడుతుందని ఒక అంచనా. సో అలానే ఈ ఇండియా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్లో భాగంగా దాదాపు 35,000 గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్స్ని అభివృద్ధి చేయడం జరిగింది. వీటిని పెద్ద పరిశ్రమలకే కాకుండా స్టార్టప్స్కి, సామాన్య వ్యక్తులకు కూడా అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తుంది. అంటే ఒక రకంగా భారతదేశం కృత్రిమ మేధ ద్వారా వచ్చే ఫలాలని భారతదేశంలో ప్రతి ఒక్కరికి అందే విధంగా, అది సమ్మిళిత వృద్ధికి, అభివృద్ధికి దోహదం చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. అలానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెనిట్రేషన్లో భారతదేశానికి ప్రపంచంలోనే మొట్టమొదటి ర్యాంక్ లభించడం జరిగింది. యుఎస్, జర్మనీ కన్నా ముందు స్థానంలో భారతదేశం ఉంది. So that's it about India Artificial Intelligence Mission. Thank you and all the best.